బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిన ప్రభాస్, ఆయనకిప్పుడు ఏ రేంజ్ క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాహుబలి సినిమా ప్రభాస్ క్రేజీని పదింతలు పెంచగా ఇప్పుడు ఆయన ఒక్కో సినిమాకు 100 నుండి 150 కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. ప్రభాస్ నటించిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ వరుసగా ఫ్లాప్ అయ్యాయి. అయినా కలెక్షన్లు మాత్రం బ్రహ్మాండంగా రాబట్టాయి. ఇక ఈ మధ్య వచ్చిన సాలార్ చిత్రం ప్రభాస్ క్రేజ్ మరింత పెరిగేలా చేసింది. అయితే ఇప్పుడు ప్రభాస్ కల్కి, రాజాసాబ్ చిత్రాలు చేస్తున్నారు. వీటి తర్వాత సందీప్ రెడ్డి దర్శకత్వంలో స్పిరిట్ చేయబోతున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సాలార్ 2 చేయాల్సి ఉంది. ప్రభాస్ అంత ఆస్తి ఎవరికి? ప్రభాస్ కెరియర్ని ఎలాంటి ఢోకా లేదు. కాకపోతే ఆయన పెళ్లి గురించి అందరిలో ఆందోళన. ప్రభాస్కి 44 ఏళ్ల వయసు వచ్చినా కూడా ఇంకా సింగిల్గా ఉండడంతో ఆయన పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడా అని ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంకా కొందరైతే ఏఐలో ప్రభాస్కు అనుష్కకు పెళ్లి చేసి పిల్లలను కూడా పుట్టించేశారు. ఇది నిజం కాకపోయినా ఆ ఫోటోలలో ప్రభాస్ అనుష్క జంట ఎంత అందంగా ఉన్నారో మాటల్లో చెప్పడం కష్టం. బిల్లా సినిమాతో వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఈ సినిమా తర్వాత ఈ జంట మిర్చి, బాహుబలి 1, బాహుబలి 2 సినిమాల్లో నటించారు. అప్పటి నుంచి వీరు ప్రేమలో ఉన్నారని వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ప్రభాస్ పెళ్లి చేసుకోకపోతే ఆయన వేల కోట్ల ఆస్తులు ఎవరికి చెందుతాయంటే, పెళ్లి చేసుకోకుండా సింగిల్గా ఉంటున్న ప్రభాస్ కోట్ల సంపాదిస్తున్నాడు. 100 నుంచి 150 కోట్ల పారితోషికం తీసుకుంటున్నాడు. వీలును బట్టి లాభాల్లో వాటా తీసుకుంటాడు. ఆస్తుల విలువ కూడా భారీగా పెరిగిపోయింది. ఇల్లు, ఖరీదైన ఫామ్ హౌజ్లు, లగ్జరీ కార్లు, ఖరీదైన బంగ్లాలు, విదేశాలలో ఇళ్లు ఉన్నాయి. ఆస్తులు భారీగా ఉన్నాయి. ప్రభాస్ పెళ్లి చేసుకోకపోతే ఈ ఆస్తులు అన్నీ ఎవరికి చెందుతాయి అన్న ప్రశ్న అందరిలో ఉంది. డార్లింగ్కు ప్రబోధ్ అనే సోదరుడు, ప్రగతి.